Hi friends, Mister Tech Book YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ని ఈజీగా 2 నిమిషాల్లో ఎలా మార్చుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోలో నేను ఓల్డ్ పాస్వర్డ్ గుర్తున్నా లేకపోయినా చేంజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు ఇన్స్టాగ్రామ్ యాప్ ఓపెన్ చేయండి. మీ అకౌంట్లో పైన మూడు గీతలు, ట్రయాంగిల్ కనబడతాయి. వాటిని క్లిక్ చేయండి. అక్కడ సెట్టింగ్స్ అండ్ యాక్టివిటీ అనే ఆప్షన్ వస్తుంది. దానిలోకి వెళ్ళండి. తర్వాత అకౌంట్ సెంటర్లోకి వెళ్ళి పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ క్లిక్ చేయండి. అక్కడ చేంజ్ పాస్వర్డ్ అన్నది కనబడుతుంది. దానిని క్లిక్ చేయండి. ఇప్పుడు ఓల్డ్ పాస్వర్డ్ గుర్తుంటే ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు ఓల్డ్ పాస్వర్డ్ పెట్టండి. కింద రెండుసార్లు కొత్త పాస్వర్డ్ టైప్ చేయండి. చివరికి చేంజ్ పాస్వర్డ్ బటన్ నొక్కండి. అంతే, మీ పాస్వర్డ్ మారిపోతుంది. ఓల్డ్ పాస్వర్డ్ మర్చిపోయినా ఫర్గాట్ పాస్వర్డ్ అన్న బటన్ ఉంటుంది. దానిని క్లిక్ చేయండి. అప్పుడు మీ మెయిల్కి లేదా మొబైల్కి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే నేరుగా కొత్త పాస్వర్డ్ టైప్ చేయమని అడుగుతుంది. కొత్త పాస్వర్డ్ టైప్ చేసి కన్ఫర్మ్ చేస్తే అంతే, పాస్వర్డ్ సక్సెస్ఫుల్గా మారిపోతుంది. ఇంత ఈజీ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇంకా ఇలాంటి టెక్ ట్రిక్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.